అసు అయితే ఫోటోషూట్కి అయితే వెళ్ళిందనమాట.
వస్తానన్న టూ మినిట్స్.
తీసుకెళ్ళి ఆరేసేస్తుంది డైరెక్ట్. ట్రైన్ మరి చేయవు, డైరెక్ట్ తీసింది లేసేది, టైం వేస్ట్.
ఇక్కడ బయట అయితే కూర్చున్నాను గాలికి. ఇప్పటి వరకు అయితే అమ్మతో అండ్ నాన్నతో అయితే మాట్లాడాను అనమాట. చిన్న రోజు ఈవినింగ్ టైంలో అవతల కూర్చుంటే కొంచెం మైండ్ అనేది ఫ్రీగా ఉంటుందన్నమాట. నిన్నటి నుండి అయితే కూర్చోవడం స్టార్ట్ చేసా. అయితే పొంగిపోతుంది, మూతేద్దాం. ఇంకొంచెం ఉడకాలి. నైట్ కూర కూడా పొటాటో అనమాట, ఫ్రైలో చేస్తారు. రెండు పూటలకి ఒకేసారి వండేసారనమాట. మీరు అనుకోవచ్చు ఏంటి రోజు అన్నం కలిపిందే తీస్తుంది వీడియో పెట్టినట్టయితే చేయట్లేదా అనుకుని. పెట్టినప్పుడైతే మా అత్తయ్య పెడుతున్నారనమాట, వార్చడం నేను వారుస్తున్నాను. హాయ్ ఫ్రెండ్స్, చెర్రీ అలా పిన్ అయితే వస్తుందనమాట. వంశీ అయితే వస్తున్నాడు.
ఈరోజు అసు అయితే ఫోటోషూట్కి అయితే వెళ్ళిందనమాట. సో మార్నింగ్ మార్నింగే షాప్ అయితే ఇప్పుడే తీసేసాను. అండ్ నైన్కి అయితే షాప్ ఈరోజు ఓపెన్ చేసేసాను అనమాట. పావు తక్కువ తొమ్మిదికి అయితే షాప్ ఓపెన్ చేశాను. అండ్ మొత్తం షాప్ అంతా సర్దేసి కూర్చున్నాను అనమాట. సో బయట బొమ్మలన్నీ పెట్టేసి కూర్చున్నాను. నాకు ఒక వర్క్ ఉంది ఈరోజు. I mean ఒక తమ్లైన్స్ అయితే చేయాలన్నమాట. ఒక నాలుగు తమ్లైన్స్ అయితే ఆర్డర్ వచ్చింది. ఈ నాలుగు తమ్లైన్కి ఒక ఫోర్ హండ్రెడ్ రూపీస్ అయితే ఈరోజు అర్న్ చేయొచ్చు. సో ఓకే, మనం ఈరోజు ఒకసారి వర్క్ ఉంటుంది వారంలో, వీక్లీ ఒక టూ త్రీ టైమ్స్ టూ అదే టూ త్రీ డేస్ అయితే వర్క్ ఉంటుంది. సిస్టమ్ ఆన్ చేసి మన వర్క్ మనం చేసుకొని అప్పటికే పదకొండు అయిపోతుంది, పదకొండు పదకొండున్నర అయిపోద్ది అనమాట. సో మార్నింగ్ రొటీన్ అయితే ఇలా ఉంటుంది. నేను షాప్లోకి వచ్చిన వెంటనే సో షాప్ అంతా నీట్గా తుడిచేసి ఆ బొమ్మలు గట్రా సర్దేసి అండ్ నా వర్క్ నేనైతే కంప్లీట్ చేసుకుంటున్నా. సో అంటే మల్టిపుల్ వర్క్స్ అయితే చేసుకోవడం better. Multiple works means graphic designing చేస్తాను అండ్ ఫిష్ బిజినెస్ కూడా చేస్తాను కదా. సో ఇవి కొంచెం నాకు కవర్ అవుతున్నాయి. అండ్ యూట్యూబ్ కూడా చేస్తాను కాబట్టి కొంచెం కవర్ అవుతున్నాయి అన్నమాట.
మొన్న ఒక మైక్ తీసుకున్నాను, బట్ ఆ మైక్ అన్నది కొంచెం రీసౌండ్ వస్తుందని చెప్పి వాడట్లేదు, తక్కువగా వాడుతున్నాను అనమాట. అంత క్లారిటీ అండ్ అంత క్వాలిటీ ఏం లేదు మైక్లో. టూ థౌజండ్ వేస్ట్ అనిపించింది నాకు.
యేసు క్రీస్తువా, మిమ్ము ఆరాధించి మీకు స్తోత్రము చేయుచున్నాము.
ఏలయనగా మీ పరిశుద్ధ శిలువ చేత లోకాన్ని
ఏలయనగా మీ పరిశుద్ధ స్లీవ చేత లోకాన్ని రక్షించితిరి.
యేసు ప్రభు రెండోసారి శిలువ కింద బోర్లపడగా వారు తిరుశిరస్సునందున అవయవములందు గల గాయములలో మరలా నొప్పి కలుగు.
చూడండి, ఆ మీద జాంకాయలు ఉన్నాయి, తీద్దాం. మేడ మీదకి వెళ్ళి తీస్తాను. చాలా తక్కువ కాస్తున్నాయి.
వంశీ ఐరన్ చేయాల్సిందే.
అమ్మా ఏం పర్లేదు,
ఇటు తిరుగు, కొంచెం నలిగింది వంశీ. ఏది ఇటు తిరుగు ఒకసారి,
వెయిట్ చేయాలి అయితే నలిగితే.
కొంచెం ఐరన్ చేసి
ఐరన్ చేసుకుని వెళ్ళినప్పటికే ఎక్కడ కాదు, నాకు తెలియదు ఊరు.
గూగుల్ కొట్టి కాలర్ ఒకసారి సెర్చ్ చేసుకో. ఏ ఊరు నుండి వచ్చారు హీరో?
ఈరోజు మ్యారేజ్కి వెళ్తున్నాను, వెళ్ళొస్తాను.
ఫుల్ తినేసిరా చికెన్. చికెన్
తేవాలా
జాగ్రత్త. ఏ చెప్పులు కాదు, ఆగు.
బానే ఉందని అడుగుతాను.
కోకకు తరుపులు రైకకు బిగువులు పెరిగే వేళ. వాన వాన వల్లప్ప
ఇప్పుడు ఆగదురా జీవితంలో ఆగదురా.
గుర్తు గుర్తులు ఉన్నారు. ఈరోజు మార్నింగ్ అసు అయితే ఫోటోషూట్కి వెళ్ళింది. అండ్ ఆఫ్టర్నూన్ నేనైతే మ్యారేజ్కి వెళ్ళాను అనమాట, టెన్త్ ఫ్రెండ్ అది. ఈవినింగ్ వచ్చి శ్రీకాకుళం పార్సల్ తెచ్చుకోవడానికి వెళ్ళాను. అండ్ ఫిషెస్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాను కదా, సో అవైతే శ్రీకాకుళం వస్తాయి అనమాట. సో ఎక్కువగా నేను హోల్సేల్లో తీసుకుంటాను. ఆ హోల్సేల్ బాక్సెస్ అన్నీ శ్రీకాకుళం వస్తాయి. మాకు శ్రీకాకుళం ఫిఫ్టీ కిలోమీటర్స్.
వాటర్ ఎక్కడికి వచ్చాము? వాటర్ కొంటావా? వాటర్ బాటిల్ అయితే కొంటున్నాడు అనమాట.
బిడ్డలు అయితే లేకపోతే
వద్దని తను తినేస్తున్నాడు చూడండి ఫస్ట్, ఇవ్వకుండా. కడగండి కడగండి, కంట్లో షాంపూ ఎంత నీట. కొంచెం చల్లగా అవని.
వంకాయ
అంటే తిను తయారు చేసిన రేటుకి కరెక్ట్గా అవుతుందంట, రూపాయి కూడా రాదట.
ఎందుకెందుకు పడిపోతాయి బిల్లులు కట్టుకోకపోతేనే వెనక్కి తెచ్చి.
వెనక పెట్టాను, వెనక పెట్టాను, ఎవరికి కావాలంటే
లేదు, తిని వాడుకుంటాడంట, ఇంకా తిని వాడేస్తాడంట.
వాడుతుందా? వాడేసినప్పుడు దించేస్తే బెటర్.
ఎప్పుడు వాడితే అప్పుడు దించుతాడు.
అందుకే.
హలో, ఒక్కసారి రా వంశీ, వచ్చారు. కూలరు ఆ ఇంటికి వస్తానన్న, టూ మినిట్స్.
అందించారు.
ఇంకోటి వాషింగ్ మిషన్ అనమాట. యూట్యూబ్ కోసం
యూట్యూబ్ ఛానల్ ఉందా?
ఉందండి. చెయ్యి
ఫ్యాన్ ఆఫ్ ఇల్లు
అంతే.
ఇరిగిపోద్ది.
ఆహా అంతే వంశీ,
తీకు ఇప్పుడు ఓపెనింగ్ అవ్వలేదు.
ఓపెనింగ్ అవ్వకపోతే
ఇది ఎలా వాడాలో మీరైతే చెప్పండి, మాకైతే ఐడియా లేదు. మా అక్క మా అమ్మకి చెప్పింది.
ఆంటీ దీనికి సపరేట్గా వేరే పౌడర్ కొనాలి, ఇదిగా టేసకూడదు.
ఇది వాటర్, ఇది స్పీడ్,
ఏంటి స్పీడా? వాషర్ టైమర్ ఇది.
wash selection, drying section, drying చేసి స్పిన్ టైం. మా అమ్మ ఎక్కడ డ్రైన్ చేస్తుంది, తీసుకెళ్ళి ఆరేసేస్తుంది డైరెక్ట్. ఇందులో వేస్తుంది బట్టలు తీసిందని తీసుకెళ్ళి ఆరేసేస్తుంది. మరి ఇందులో గట్ట అయితే ఎందుకు టైం వేస్ట్ అని. అమ్మా డ్రైన్ మరి చేయవు, డైరెక్ట్ తీసి ఇందులో వేసేది, టైం వేస్ట్ కదా.
మా అమ్మకి అసలు తెలియదు ఎలా వాడుతుందో, నాకు అర్థం అవ్వట్లేదు. ఏటేసేద్దే ఇటు పప్పు కట్టేసేద్దే ఇందులోనే.
కూలరు అది ఏదైనా డ్యామేజ్ గట్రా అయింది ఓపెన్ చేస్తాం
ఓపెన్ చేసి చెక్ చేయాలి, పని చేయకపోతే రీప్లేస్మెంట్ పెట్టేయాలి.
అది. ఈవినింగ్ పాతకు ఐదు అయితే అవుతుంది. టీ అయితే తాగుతున్నాను. అక్కడైతే కూలర్ అయితే పెట్టారనమాట చైర్ పక్కన. అవతల మా అత్తయ్య టీ తాగుతున్నారు, ఇక్కడ నేను తాగుతున్నాను. ఇక్కడ గాలి వేస్తుందని.